మాటలు చాలా ప్రాముఖ్యం. ఈ మాటల ద్వారానే చాలామంది వారి యొక్క కుటుంబాలను చిన్న భిన్నం చేసుకున్నారు, రాజ్యాలు విడిపోయాయి, దేశాలు కూలిపోయాయి. మాటలు ప్రియులరా, మాటలు అంత భయంకరమైనటువంటి శక్తి కలిగిన మాటలుగా ఉంటూ ఉన్నాయి. యాకోబు భక్తుడు అంటున్నాడు, నాలుక అగ్ని, the tongue is fire అంటాడు. The tongue is fire. ఈ యొక్క అగ్నిలాగా ఉన్నటువంటి నాలుక ఒక అడవిని మాత్రమే కాదు, ఒక కుటుంబాన్ని, నీ జీవితంలో ఉన్న మనుషులందరినీ కాల్చేసే శక్తి నీకుంది. నాతో పాటుగా మీకున్నటువంటి అనుభవాలలో ఒక అనుభవం అయిండవచ్చు ప్రియులరా. కొన్నిసార్లు మాట్లాడకూడని మాటలు, మాట్లాడ మాట్లాడినంతగా అవసరం లేనంతగా మాట్లాడే మాటలు, అస్ అసందర్భముగా మాట్లాడిన మాటలు, ఆ విధంగా కాకుండా మాట్లాడిన మాటల ద్వారా ఎంతో నష్టాన్ని అనుభవించి అయ్యో అబ్బో ఎందుకు మాట్లాడితే నేను మాట్లాడుకుంటే ఉంటే బాగుంటుంది కదా అని మనం అనుకుంటాం. సారీ చెప్తే వారు క్షమించవచ్చు, కానీ నీ మాట చచ్చిపోదు, నీ మాట అట్లే ఉంటుంది. సారీ చెప్తే వారు అర్థం చేసుకొని పెద్ద మనసుతో ఒకవేళ వారు ఓకే let's forget అని అనవచ్చేమో, కానీ ఆ మాట అలాగే నిలిచిపోతుంది. Sound never dies, your word never dies, your word is there. ఎప్పుడైతే మనము కొన్ని విషయాలను నెగిటివ్గా మాట్లాడతామో అవి మనకు ఎందుకు హాని చేస్తాయంటే ప్రియులరా, అవి దేవుని వాక్యానికి వ్యతిరేకంగా ఉంటాయి కాబట్టి. దేవుని వాక్యానికి వ్యతిరేకంగా ఉన్న మాటలు ఎప్పుడైతే నువ్వు మాట్లాడతావో సాతానుకు నీవు ఒక అధికారికమైనటువంటి ఆహ్వానాన్ని నీ జీవితంలోకి ఇచ్చేస్తూ ఉన్నావు. దేవుని వాక్యము కాని మాటలు మాట్లాడితే, దేవుని వాక్యానుసారమైన మాటలు మాట్లాడినప్పుడు దేవుణ్ణి మహింపరచడమే కాకుండా దేవునికి మన జీవితంలో అధికారము ఇచ్చినట్లుగానే దేవుని మాటలకు వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు సాతానుకు అఫీషియల్గా మన జీవితంలో we are giving him access, we are giving him permission to work in our life. వంద ఎకరాలలో ప్రియులరా, ఒక్క ఎకరా మాత్రమే నీకు సంబంధించి, మిగతా తొంభై తొమ్మిది ఎకరాలు వేరే వ్యక్తికి సంబంధించింది అనుకుందాం. తొంభై తొమ్మిది ఎకరాలు వేరే వారికి సంబంధించినవి, ఒక్క ఎకరా మాత్రమే నీది. ఆ ఒక్క ఎకరా కూడా ఎక్కడో మధ్యలో ఉంది, మధ్యలో ఉంది. చట్టం చెప్తా ఉంది ప్రియులరా, ఒక్క ఎకరా నీది ఎక్కడైనా ఉండని, ఆ ఒక్క ఎకరా కొరకు తొంభై తొమ్మిది ఎకరాలు ఉన్నటువంటి వ్యక్తి దారిని కల్పించాలి. They have to provide the way for that one acre. ప్రియులరా, అలాగే మన జీవితంలో కూడా ఈ యొక్క తొంభై తొమ్మిది నీవు విధేయత చూపినా కూడా ఒక్క విషయంలో నువ్వు అపవాదికి చోటిస్తే, అపవాదికి సంబంధించిన మాటలు మాట్లాడినప్పుడు, వాడి కార్యాలు చేసినప్పుడు అఫీషియల్గా మనము దారి నిర్మిస్తూ ఉన్నాం మన జీవితంలో రావడానికి. దారి నిర్మించి మనం చెప్తా ఉన్నాం, you have uninterrupted access into my life. ఎప్పుడైనా ఏ విధంగా నేను రావచ్చు పోవచ్చు అనేది ఒక యాక్సెస్ ఇచ్చేసాం ప్రియులరా. దారిని కల్పించిన తర్వాత నువ్వు ఈ టైం నుంచి ఈ టైం వరకు తిరగాలని ఉండదు. ఒక దారి నిర్మాణం జరిగితే ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా పోవచ్చు. అలాగే సాతాను వస్తాడు, వెళ్తాడు. ప్రియుల, దానికి దానికి పర్యవసానంగా జరిగే విషయం ఇదే, ఫుట్ హోల్డ్ కాస్త స్ట్రాంగ్ హోల్డ్గా మారిపోతుంది. కేవలం ఒక పాదమంత స్థలము నీవిస్తావు, ఆ తర్వాత తొంభై తొమ్మిది ఎకరాలను కూడా వాడు స్వాధీనం చేసుకోవటానికి ప్రయత్నం చేస్తాడు. అందుచేత ఈరోజు మనం ఈ విషయంలో బహు జాగ్రత్తగా ఉండాలి. మాట చేత సృష్టిని చేసిన దేవుడు, మాట చేతనే మరి గొప్ప కార్యాలు జరిగించిన దేవుడు, మాటల ద్వారానే మనిషి పడిపోతూ ఉన్నాడు, మాటల ద్వారానే తనకు నష్టాన్ని కలిగిస్తూ ఉన్నాడు. మాట నువ్వు నియంత్రణ చేసుకోగలిగితే నీ జీవితాన్ని నియంత్రణ చేసుకుంటావు.